నిర్ణయం లేకుండా, దేవుని ఏర్పాటు లేకుండా మనం ఈ భూమి మీదకి రాలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుని నిర్ణయము, ఆయన ఏర్పాటు లేకోకుండా దేవుడు మన ఈ లోకానికి పంపించాడు. భూమి మీద ఎవరి గర్భంలో మనం పడాలి, ఎవరి వంశంలో నుంచి మనం రావాలి, ఎవరిని తల్లిదండ్రులుగా మనం పిలవాలి అన్నది కూడా దేవుడు ముందుగానే నిర్ణయించి మళ్ళీ లోకానికి పంపించాడు. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి రావడానికి ఆయనకి ఏర్పాటు లేకోకుండానే దేవుడు పంపించేశాడా? ఏమి ఏర్పాటు చేశాడు? కన్యకైనా మరియ ద్వారా ఆయన ఈ లోకానికి రావాలని ఏర్పాటు చేశారు. దావీదు వంశంలో రావాలని ఆయన ఏర్పాటు చేశారు. మరి దావీదు వంశంలో ఉన్న యోసేపు గారికి, కన్య అయిన మరియ గారికి ప్రదానమైన తర్వాత, వీళ్ళిద్దరు భార్యాభర్తలుగా లెక్కించబడిన తర్వాత వాళ్ళిద్దరిని ఏర్పాటు చేసుకుని మరి యూదా గోత్రంలో నుంచి దేవుడు రావాలని నిర్ణయించాడు. ఆ గోత్రంలో నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఇది ఒక ఏర్పాటు, ఒక ప్రణాళిక, దేవుని కోసం మాట్లాడిన ప్రవచనాల నెరవేర్పు. అలాగే మనల్ని కూడా అన్యాయంగా దేవుడు ఒక ఏర్పాటు లేకోకుండా, ఒక నిర్ణయం లేకుండా, ఒక ప్రణాళిక లేకోకుండా మనల్ని భూమి మీదకి పంపించాల.